ఎదుర వైకుంఠము కాణా చైన కొండ.
Hi friends, welcome back our channel Sujana Happy Home. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇప్పుడైతే మేము తిరుమల కొండపైకి వెళ్తున్నాము. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్. ఆ వీడియో చూస్తే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. మేమైతే తిరుమల దర్శనానికి అయితే వచ్చాము. ఇక్కడ మాకైతే అన్నమయ్య సినిమా కనిపించింది, గుర్తొచ్చింది కాదు కనిపించింది కళ్ళ ముందు. అది ఏంటి ఎలా ఏంటి అనేది వీడియో కంటిన్యూస్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. మేమైతే ఎటువంటి బుకింగ్స్ లేకుండా వెళ్ళామన్నమాట. రూమ్ బుకింగ్ కానీ మనం దర్శనం బుకింగ్స్ ఏం చేసుకోలేదు. అక్కడికి వెళ్ళాక మేము ఎలా ఫ్రీ టోకెన్స్ కోసం ఎలా కష్టపడ్డాము, పిల్లలతో ఎలా అవస్థలు పడ్డాము. అంతేకాకుండా తిరుమల వెళ్ళాలనుకుంటే మనం ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు. మేము ఎలా ప్లాన్ చేసుకుని వెళ్ళాము, ఎక్కడెక్కడ తిరిగి వచ్చాము అన్నీ తెలియాలంటే లాస్ట్ వీడియో కూడా చూడండి. ఆ వీడియో ఐకాన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఇప్పుడైతే మేము కొండపైకి వెళ్తున్నాం. మాకైతే దర్శనం టైమింగ్ ఉదయం ఐదుకి ఇచ్చారు, ఆదివారం ఉదయం ఐదింటికి. మేమైతే శనివారం నైటే లెవెన్కి దర్శనానికి వెళ్ళాలని అనుకున్నాము. అలా వెళ్తే ఉదయం లోపు దర్శనం అయిపోతుంది అనేది మా ఉద్దేశం అనమాట. ఫుల్ రష్గా ఉంది, కంపార్ట్మెంట్లు అన్నీ నిండిపోయి ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళ పరిస్థితి అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఒక పక్క పైనుంచి ఫుల్ వర్షం పడుతూ ఉందన్నమాట. అక్కడ మేము కొండపైకి వెళ్ళి స్నానాలు అది చేసుకునేసరికి ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. అక్కడ తిందామన్నా అన్నీ చూసి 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 ఫైనల్గా ఒక హోటల్కి వెళ్ళి ఆ పైనుంచి వర్షం కారుతుంది. ఇంకా అక్కడ దిగే దిగడానికి కానీ కాలు పెట్టే అంత ప్లేస్ లేదు. ఫుల్ వర్షం ఏర్లాగా పడుతుంది, దిగడానికి కానీ ప్లేస్ లేదనమాట. ఇంకా అలా ఏదో ఆ వర్షంలో తిన్నామనిపించి ఈ పిల్లలు సరిగా తినక ఒక పక్క విసుగ్గా ఉండింది. ఇంకా మళ్ళీ ఇంకా తినేసిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ మేము టోకెన్స్ తీసుకొని వెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళైతే మమ్మల్ని పంపించలేదు, మీకు ఇప్పుడు కాదు, మీరు రెండు తర్వాత రమ్మని చెప్పారు. ఇంకా వేరే వాళ్ళు అయితే పరిగెత్తుతూ ఉన్నారు అక్కడ నుంచి. వాళ్ళకి టైమింగ్ ఎప్పుడు ఇచ్చారంటే వాళ్ళగానే రేపు ఉదయమైనా ఇచ్చారు. వాళ్ళందరూ పోతున్నారు, మేము మాత్రం వెళ్ళలేదు, మమ్మల్ని మాత్రం పంపించలేదు. ఎందుకు పంపించలేదా అని కాసేపు సందిగ్ధంత అటు నుంచి పంపిస్తున్నారు ఇటు నుంచి పంపిస్తున్నారని ఇంకా కాసేపు అట్లానే రేకుల కింద నించున్నాము. ఎందుకంటే పైనుంచి ఫుల్ వర్షం పడుతుంది. ఈ పిల్లల్ని తడవకుండా తీసుకు అటు ఇటు మార్చడం కొంచెం హడావిడి కష్టంగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ మాకు అన్నమయ్య సినిమా కనిపించింది. మేము ఏ మిస్టేక్ చేస్తుంటాము అనేది మీరు కనుక గెస్ చేస్తే కింద కామెంట్ చేయండి, వీడియో లాస్ట్లో చెప్తాను మమ్మల్ని ఎందుకు పంపించలేదు అని. ఇంకా చేసేది ఏం లేక అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ కార్లోకి అయితే వచ్చేసాము. కార్లోకి వచ్చిన తర్వాత కార్ డ్రైవర్ ఏం చెప్పారంటే, అక్కడ మనం రూమ్స్ బుక్ చేసుకోకపోయినా అక్కడ హాల్స్ ఉంటాయి, అక్కడ హాల్స్లో పిల్లల్ని పడుకోబెట్టచ్చు అని చెప్పారు. మాకైతే వెళ్ళే ఇంట్రెస్ట్ అస్సలు లేదు. ఎందుకంటే అక్కడ దుప్పట్లు పరిచి వీళ్ళని బండ పెట్టి వాళ్ళని లేపి మళ్ళీ తీసుకొచ్చి ఇదంతా తలకాయ నొప్పిలాగా అనిపించింది మాకు. ఆ ప్లేస్ దొరకకూడదు అనిపించింది. నిజంగానే అక్కడ అసలు ప్లేస్లే లేవు, అందరు పడుకొని ఉన్నారంట, ప్లేస్లు లేవని చెప్పారు. చూసి వచ్చి సరేలే అని కూర్చున్న వాళ్ళని కూర్చున్నట్లే మంచి కునుకైతే తీసాము. ఎందుకంటే ముందు నుంచి మాకు బాగా అలసటగా ఉంది. లాస్ట్ నైట్ కానీ ఫుల్ నిద్రే లేదనమాట, ఫుల్ అలసిపోయాము. అందువల్ల ఈ మంచిగా ఒక కునుకైతే తీసాము. తర్వాత మళ్ళీ వన్ థర్టీకి అట్లా దర్శనానికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకైతే ఎటువంటి ఆటంకాలు లేకుండా హ్యాపీగా ఫస్ట్ దర్శనం అయితే చేసుకొని మేము పడ్డ రెండు రోజుల కష్టానికి ఆ దర్శనం చేసుకున్నప్పుడు అదంతా ఎగిరిపోయిందనమాట. చాలా హ్యాపీగా మంచిగా దర్శనం చేసుకొని అయితే బయటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ షాపింగ్, ఈ షాపింగ్ మాకు tirupati ఫస్ట్ కాబట్టి ఏం కొనాలి, అక్కడ ఏం తీసుకోవాలనేది నాకేం తెలియలేదు. ఏవో వేస్ట్ ఖర్చులు ఏమీ చేయకుండా అవసరమైనవి మాత్రమే తీసుకున్నాం అనమాట. పిల్లలకి ఏవేవి కావాలో అవే తీసుకున్నాము. ఇప్పుడైతే నేను ఇక్కడ షాపింగ్ ఏం చేయలేదండి. ఉట్టి నేను ఒక కుంకుమ తీసుకున్నాను, ఆ తర్వాత రెండు మూడు దారాలేమో తీసుకున్నాము అంతే. ఇక్కడ షాపింగ్ ఏరియా కానీ అసలు మొత్తం అసలు మేము చూడనే లేదు. అట్లా వెళ్ళామా వచ్చామా అన్నట్టు వెళ్ళామన్నమాట.
ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా చేసేసాము. చేసేసిన తర్వాత ఇప్పుడు మేమైతే పాప వినాశనం దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా ఆకాశగంగా అవి ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సినవి, కాకపోతే మేము అన్నీ చూడలేకపోయాము, మాకు అంత టైం సరిపోలేదన్నమాట. ఇప్పుడైతే మేము పాప వినాశనం దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఇప్పుడైతే మేము వచ్చేసామండి పాప వినాశనం దగ్గరికి. ఇక్కడ పైనుంచి వాటర్ పడుతూ ఉన్నాయి, చాలామంది స్నానాలు అవి చేస్తూ ఉన్నారు. ఇంకా మాకు స్నానాలు చేసే ఓపిక అస్సలు లేదనమాట. ఇప్పుడే దర్శనం నుంచి బయటకు వచ్చి కొంచెం అలసట నుంచి రిలీఫ్ ఇప్పుడిప్పుడే పొందుతూ ఉన్నామన్నమాట. ఇంకా పక్కనే గంగాదేవి టెంపుల్ కూడా ఉంది. మేమైతే సింపుల్గా కాళ్ళు అవి కడుక్కొనేసి టెంపుల్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇప్పుడు మేమైతే ఎందుకు వెళ్ళలేము అని మేము ఫీల్ అయ్యాము అంటే, మా హస్బెండ్ ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనుకోకుండా వాళ్ళకు తెలియకుండానే చెప్పులు వేసుకొని దర్శనానికి వెళ్ళడానికి అయితే వచ్చారనమాట. టోకెన్స్ చూపిస్తే మీరు ఇప్పుడు కాదని చెప్పారు. మాకన్ మాతో మాకన్ మాతో పాటు అంటే రేపు ఉదయానికి ఇచ్చిన వాళ్ళందరూ వెళ్తున్నారు, మేము మమ్మల్ని మాత్రం ఆపేశారు. ఈ చెప్పులు వేసుకున్న విషయము మేము గమనించుకోలేదు. వాళ్ళు అంటే వాళ్ళు హడావిడిలో ఉన్నారనమాట. ఫుల్ వర్షం పడుతుంది, పిల్లల్ని అటు ఇటు తీసుకెళ్తూ వాళ్ళు అసలు చెప్పులు వేసుకున్నామన్న ధ్యాసలో కూడా లేరు. ఇంకా అలా టోకెన్స్ చెక్ చేసే వాళ్ళు కూడా చూడలేదు. కాకపోతే మమ్మల్ని అయితే రిజెక్ట్ చేశారు. నిజంగానే అందరూ వెళ్తున్నారు, మేము ఎందుకు వెళ్ళట్లేదని మేమైతే కాసేపు ఆలోచించి సరేలే అని ఇంకా వెనక్కి వచ్చేసామన్నమాట. వస్తూ ఉంటే రిటర్న్లో ఇంకా నేను మన కళ్ళు ఎంతైనా షార్ప్గా పనిచేస్తాయి కాబట్టి మా హస్బెండ్ కళ్ళ వైపు చూసి ఏంటి దర్శనానికి చెప్పులు వేసుకొచ్చావు అని అడిగాను. ఈ లోపల మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా చూసుకున్నారు. ఇంకా ఇలా మా దర్శనము రిటర్న్ అయ్యామన్నమాట. వెళ్లకుండానే వెనుదిరగాల్సి వచ్చిన సమస్య, ఓహో ఇందుకే మనము రిటర్న్ వచ్చామని మేమైతే ఫీల్ అయ్యాము.
అన్నమయ్య సినిమాలో అన్నమయ్య ఎలా అయితే చెప్పులు వేసుకుని దర్శనానికి వెళ్ళలేకపోయాడో మేము కూడా సేమ్ సిచ్యువేషన్ని ఫేస్ చేసాము. అలా మా కళ్ళ ముందే మాకైతే అన్నమయ్య సినిమా కనిపించింది. అప్పుడు సడన్గా గుర్తొచ్చిందనమాట. ఇంకా పాప వినాశనం టెంపుల్ అది దర్శనం చేసుకున్నాక అక్కడ చిన్న చిన్న స్నాక్స్ ఏవో తిన్నాయి మేమైతే ఇక్కడ.
ఇంకా ఇక్కడ మిగతా పిల్లలకి కావాల్సినవి చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ ఇలాంటివి తీసుకున్నాను. జనరల్గా ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఏం కొనాలి, వేరే వాళ్ళకు ప్రసాదంతో పాటు గిఫ్ట్ ఇస్తూ ఉంటారు కదా, అవి ఏమి ఇవ్వాలి అనేది నాకు అస్సలు ఐడియా లేదనమాట. ఎందుకంటే ఇదే నా ఫస్ట్ ట్రిప్ కాబట్టి నాకు ఏం తెలియదు. ఏవో అంటే కొన్నానంటే కొన్నాను అంతే అనమాట. ఇక్కడైతే మంచిగా ట్రైబల్కి సంబంధించిన వస్తువులు చాలా ఉన్నాయి. రుద్రాక్షలు అయితే ఆకులతో సహా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ పిల్లలకి నచ్చినవి బోలెడన్ని ఉన్నాయి. అందులోనూ అమ్మాయిలకి నచ్చినవి ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ కిచెన్ ఐటమ్స్ అయితే చూడడానికి చాలా ముచ్చటగా, మన కిచెన్లో కూడా లేనన్ని వెరైటీస్ ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని టెన్ రూపీస్, ట్వంటీ, థర్టీ అట్లా ఉన్నాయి. అందులో కొన్ని అయితే ఏరుకొని తెచ్చేసుకుంది నిహ జోయిత, నిహారిక కాదు. ఇంతే అండి ఈరోజు ఈ వీడియో అయితే. ఆదివారం దర్శనానికి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ వరకు జరిగిన వీడియో అంతా మీతో షేర్ చేస్తాను. మళ్ళీ రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, thank you for watching.